Full fever, touch చేసి చూస్తే ఒళ్ళు మొత్తం వేడిగా కాలిపోతుంది. మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద చిక్కుడుకాయలను అయితే చూసారా? ఇవి ఎంత పెద్దగా ఉన్నాయో తెలుసా? ఒక్కో చిక్కుడుకాయ కరెక్ట్గా నా ఫింగర్ అంత సైజు ఉందనమాట. పెద్ద పెద్ద చిక్కుడుకాయలు ఉన్నాయి ఇవి. నేను ఎంత పెద్ద ఫస్ట్ టైం చూడడము. ఎప్పుడు కర్రీ చేసుకున్నప్పుడు చిన్న చిన్న చిక్కుడుకాయలను అయితే చూస్తాను, కానీ ఫస్ట్ టైం ఇంత పెద్ద చిక్కుడుకాయలు కర్రీ ఎలా వస్తాయి ఏంటో అనుకున్నాను. కానీ ఇవన్నీ చిక్కుకొని నార్మల్ చిన్న చిక్కుడుకాయలు అయితే మనము కట్ చేసేవచ్చు నైఫ్తోని. ఇవైతే కట్ చేయడానికి అవ్వదు, ఎక్కువ నారు అయితే వస్తుంది. సో నారు వస్తుందని చెప్పి మొత్తం స్లోగా చిక్కేసుకొని కర్రీ అయితే చేశాను. కర్రీ ఎలా ఉంటుంది అనుకుంటున్నాను కానీ చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉందన్నమాట కర్రీ కూడా. సో నేను లక్కీ బాబుకి వ్యాక్సిన్ వేయడానికి అయితే వెళ్ళాం కదా, వ్యాక్సిన్ వేసి రిటర్న్ వచ్చేటప్పటికైతే ఫుల్ ఎండ అనమాట. ఎండగా ఉందని చెప్పి రిటర్న్ వచ్చేటప్పుడు ఏదైనా తాగుదామని చెప్పి ఏ చూస్తే మజా ఉందనమాట అక్కడ. సో కూల్ కూల్గా ఉంటుందని చెప్పి మజా తెచ్చేసుకున్నాము. నిన్నైతే అలా ఉంచేసాము, ఇంకా కొంచెం తాగే మిగతాది ఉండిపోయింది. ఇప్పుడైతే కూల్గా వేసుకుని మజా తాగేద్దామని చెప్పి ఈరోజు కూడా ఫుల్ ఎండ ఉంది బయట. ఇంకా కూల్ డ్రింక్ టైంకి ఇది ఉంది కదా, కూల్గా తాగేద్దామని చెప్పి మజా అయితే వేసుకున్నాను. నాకు ఒక విషయం అర్థమవుతుంది ఏంటంటే స్లైసు మజా రెండు ఒకటే కదా, కానీ స్లైస్ కంటే మజానే బాగుంటుంది, ఎందుకో తెలీదు. ఇంకా లక్కీ బాబు వచ్చేసి ఉక్కిరి తినట్లేదనమాట. ఈరోజు అంతా డొల్ అయిపోయాడు, ఉక్కిరి ఏం తినట్లేదని చెప్పి ఫీవర్ కూడా ఫుల్ వచ్చింది. ఉక్కిరి తినట్లేదని యాపిల్ ప్యూరీ అయితే చేస్తాను. ఇంకా లక్కీ బాబుకి తినిపించిస్తే పడుకోబెట్టిస్తే పడుకుంటాడు. స్నానం కూడా చేయలేదు, ఒళ్ళు అయితే హాట్ వాటర్తో తుడిసిస్తాను. ఇంకా హాట్ వాటర్ తుడిసి యాపిల్ ప్యూరీ అయితే పెట్టిద్దాం అనుకుంటున్నాను. ఇంకా పడుకుంటాడా ఎలా ఉంటాడు ఏంటా, రోజు ఆడుకునేవాడు, ఈరోజు అయితే చాలా డల్ అయిపోయాడు బాబు. ఇంకా యాపిల్ ప్యూరీ కూడా ఎక్కువ తినలేదు, రోజు పెడుతుంటే వచ్చి లాగేసుకొని పైన పై పడిపోయి తినేసేవాడు అనమాట. ఈరోజు అంతేం తినలేదు, కొంచెమే తినేసి సైలెంట్గా పడుకుని పోయాడు. నాకే చాలా ఏంటి మా లక్కీకి వ్యాక్సిన్ వేస్తే ఇలా ఉంటుందన్నమాట చిన్నపిల్లలకి. అలా అని వెయ్యకపోతే మనకే ప్రాబ్లము. ఇంకా కష్టమైన ఎలా ఉన్నా సరే వ్యాక్సిన్ ప్రతి ఒక్కరూ వేయించుకోండి, వేయించుకోవాలి కూడా ఇన్ టైంకి, ఇది హెల్త్కి మంచిది కాబట్టి మేము కూడా అందుకని వ్యాక్సిన్ వేయించుకున్నాము. ఇంకా ఈవినింగ్ టైం వచ్చేసి డైలీ పైకి తీసుకెళ్తాం కదా ఆడుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి అక్కడే ఉక్కరు కూడా తినిపిస్తాను కదా. ఈరోజు వచ్చేసి లక్కీ బాల్ బాబుకి అయితే వ్యాక్సిన్ వేశారు కదా, వ్యాక్సిన్ వేసిన దగ్గర వాసిపోయిందనమాట. అందుకనే కొంచెం ఫ్రీగా నడవడానికి అవ్వట్లేదు, అందుకని చెప్పి మళ్ళీ పైకి అయితే తీసుకెళ్ళలేదు, కిందే వదిలేసాను. కింద వదిలేస్తే డోర్ దగ్గరకు వచ్చి ఆడుకుంటున్నాడు. ఇంకా డోర్ని పట్టుకొని ఈ టైంకి అయితే బండి ఎక్కించేస్తే పైన పరిగెత్తుకుంటాడు, అస్సలు నడవడనమాట. ఇంకా పరిగెత్తుకుని ఆడుకుంటూ ఉంటాడు. ఈరోజు ఇంక పైకి తీసుకెళ్ళలేదు కాబట్టి గేట్ల దగ్గర పట్టుకొని ఇంకా సైడ్ ఎవరు వస్తారా అని చూసుకుంటూ అక్కడే ఆడుకుంటున్నాడు. ఇంకా లేకపోతేనే పైన బాగా ఫ్రీగా ఆడుకునేవాడు. ఇంక ఈవినింగ్ టైం అయింది, నన్ను ఎప్పుడు పైకి తీసుకెళ్తారు అన్నట్టుగా చూస్తున్నాడు అనమాట వెనక్కి ముందుకి. నేనైతే పైకి తీసుకెళ్ళ. లక్కీ బయటికి వెళ్తావా? బయటికి వెళ్తావా? బయటికి వెళ్తావా? ఇప్పుడు బిస్కెట్ తినిపించాను, అయిపోయింది. లేదు బిస్కెట్.
ఇంకా బయట గేట్ని పట్టుకొని ఆ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి ఏం కనిపిస్తున్నాయో అన్నీ చూస్తున్నాడు లైన్గా. ఏం కనిపిస్తున్నాయి లక్కీ? లక్కీ లక్కీ ఏం కనిపిస్తున్నాయి నీకు? అటు అటువైపు ఏం కనిపిస్తుందో మరి అటువైపు అయితే అలా చూస్తున్నాడు. ఇంకా ఆ సైడ్లో వంగిపోయి మరీ చూసేస్తున్నాడు ఆ సైడ్. ఇంట్లో ఉండకూడదు, బయటికి వెళ్ళిపోయి బయట తిరగాలి. ఇప్పుడు అంతా బయటే, బయట ఎప్పుడెప్పుడు వెళ్ళి తిరిగిద్దామా అని చూస్తున్నాడు. ఇంకా నువ్వు పెద్దోడు అవ్వలేదు, నువ్వు కొంచెం పెద్ద అయితే అప్పుడు బయటికి. వదిలేసుకొని నించుంటున్నాడు ఈ మధ్య. ఇంకా మా లక్కీ ఫ్రెండ్ వచ్చింది అక్కడికి, కాకి. అక్కడ ఉంది కాకి. కాకి వచ్చిందా? నీ ఫ్రెండ్ వచ్చిందా? దాని కుక్కర్ పెట్టవు, బిస్కెట్ పెట్టవు కాకి. లక్కీ కాకి బిస్కెట్ పెట్టవా? అక్కడ ఉందా కాకి? ఇంకా మేము ఎప్పుడైనా పైకి వెళ్ళిన వెంటనే లక్కీకి ఫుడ్ తీసుకుని వెళ్తాను పైకి. నేను తీసుకెళ్ళిన వెంటనే అది కూడా వచ్చేస్తుంది. ఇంకా కాకి రాగానే సగం ఫుడ్ అయితే కాకి వేస్తాము. ఫస్ట్ కొంచెం కొంచెం కాకి వేసిస్తే అది తినేస్తుంది. తర్వాత మా లక్కీకి కొంచెం కొంచెం పెట్టిస్తే ఇంకా కాకితో ఆడుకుంటూ అలా ఫుడ్ తినేస్తాడు. ఈరోజు మేము పైకి వెళ్ళలేదు కదా, అందుకే కాకి కూడా ఫుడ్ లేదు, అందుకని కిందకు వచ్చింది. ఇంకా లక్కీ కింద నుంచే కాకిని చూస్తూ ఆడుకుంటున్నాడు. ఇంకా నైట్ అయితే బాబుకు ఫుల్గా ఫీవర్ వచ్చేసింది, ఒళ్ళంతా మొత్తం కాలిపోతుంది. అప్పటికప్పుడు అయితే మళ్ళీ వాళ్ళు ఫీవర్ టానిక్ ఇచ్చారు ఒకటి, అది వేయమన్నారు. ఫీవర్ వస్తే సిక్స్ అవర్స్కి ఒకసారి అయితే వేయమన్నారు. అదైతే కొంచెం వేసాము. కొంచెం వేసి చూడాలి ఇంకా తగ్గుతుందో లేదనేది. full fever అయితే వచ్చేసింది, మొత్తం ఫుల్ వేడిగా కాలిపోతుంది బాడీ అయితే.